Bangladesh భారత్ మీద పెద్ద ఎత్తున విషం కక్కుతోంది. అంతేకాక Bangladesh యొక్క అసలు రంగుని అందరి ముందు బయట పెట్టుకుంటోంది. భారత్ని విమర్శించడమే కాకుండా Bangladesh లో ఉన్న హిందువులపై అత్యాచారాలు చేయడం, బంగ్లా భారత్ బోర్డర్లో డ్రోన్లు ఎగరవేయడం, నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఆక్రమిస్తామని బెదిరింపులకు దిగడం లాంటివి చేస్తున్న పరిస్థితి. అంతేకాక పాకిస్తాన్ నుంచి Bangladesh కి పెద్ద ఎత్తున ఆయుధాలనేవి సప్లై అవుతుండడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే Bangladesh రోజురోజుకి తన పిల్ల చేష్టల్ని పీక్లోకి తీసుకెళ్తున్న పరిస్థితుల్లో భారత్ 365 అనే పేరుతో ఒక మాస్టర్ ప్లాన్ని రెడీ చేసింది. ఇది భారీ మాస్టర్ స్ట్రోక్ ప్లాన్ అని చెప్పొచ్చు. ఈ ప్లాన్ని భారత్ ఇంప్లిమెంట్ చేస్తే బంగ్లా ఇక భారత్ వద్దకు కాళ్లబేరానికి రావాల్సిందే. తనని తాను కాపాడుకోవడానికి తన వద్ద ఏ ఆప్షన్ ఉండదు. అసలు భారత్ వేసిన ఆ మాస్టర్ బ్లాస్టర్ ప్లాన్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కొద్ది నెలల క్రితం Bangladesh తాత్కాలిక అధ్యక్షుడిగా మహమ్మద్ యూనస్ బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచే భారత్ మీద Bangladesh పెద్ద ఎత్తున విషం కక్కుతున్న పరిస్థితి. రాను రాను Bangladesh పాకిస్తాన్ కన్నా అత్యంత శత్రుదేశంగా మారే ఛాన్స్ ఉంది. అయితే గత కొద్ది నెలలుగా Bangladesh రకరకాల కార్యక్రమాలతో భారత వ్యతిరేక చర్యలకు దిగుతున్నా భారత్ అంతగా పట్టించుకోలేదు. దీంతో ఒక అడుగు ముందుకేసి ఏకంగా బోర్డర్ వద్ద డ్రోన్లు ఎగరేసే స్థితికొచ్చింది. అంతేకాక భారత్ యొక్క నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఆక్రమిస్తామనే వార్నింగ్నిచ్చింది బంగ్లా. ఈ చర్యలతో బంగ్లా యొక్క ఇంటెన్షన్ ఏముంది అనేది భారత్కి క్లియర్గా అర్థమైంది. కానీ మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, బంగ్లా బయటికి చెప్తున్నది మాత్రం మేం భారత్తో సంబంధాల్ని మెరుగుపరుచుకోవాలనుకుంటున్నాం అని. బంగ్లా మాత్రం కడుపులో ఒకటి పెట్టుకుని బయటికి ఒకటి చెప్తూ భారత్తో గేమ్ ఆడుతోంది. ఇటు India boarder వద్ద డ్రోన్లను ఎగరేస్తూ ఆయుధాల్ని మోహరిస్తూ ఉన్న Bangladesh తాజాగా అప్పట్లో భారత్తో చేసుకున్న ఒక డీల్ని కూడా రద్దు చేసుకుంటున్నట్టు ఆర్డర్ని పాస్ చేసి భారత్కి పెద్ద షాక్ ఇచ్చింది. ఈ మ్యాప్లో కనుక మనం చూసినట్టయితే అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం లాంటి నార్త్ ఈస్ట్ రాష్ట్రాలు కనిపిస్తున్నాయి కదా. ఈ రాష్ట్రాల్లో హై స్పీడ్ ఇంటర్నెట్ ఇవ్వడం కోసం Bangladesh యొక్క టెలికాం రెగ్యులేటరీ అథారిటీతో ఒప్పందం చేసుకున్నాం. ఇటు భారత్ మరియు Bangladesh యొక్క ట్రాన్సిట్ రూట్ని ఉపయోగించుకోవడం ద్వారా ఈ రాష్ట్రాలకి హై స్పీడ్ ఇంటర్నెట్ అనేది అందుతుంది. భారత్ నుంచి డైరెక్ట్గా మన నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకి హై స్పీడ్ ఇంటర్నెట్ రూట్ని వేయలేం. ఎందుకంటే పశ్చిమ బెంగాల్ నుంచి నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకు దాదాపు 3700 కిలోమీటర్లు ఉంటుంది. ఒకవేళ వేయాలని చూసినా అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. భారత్ యొక్క ఇంటర్నెట్ కనెక్టివిటీతో వేసినా చాలా దూరం ఉంటుంది. ఈ దూరాన్ని తగ్గించుకోవడానికి ఈ నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకి ఇటు పశ్చిమ బెంగాల్తో పోలిస్తే బంగ్లా బోర్డర్ అనేది దగ్గర కాబట్టి బంగ్లా యొక్క టెలికాం రెగ్యులేటరీ అథారిటీతో భారత్ ఒప్పందం కుదుర్చుకుంది.
బంగ్లా యొక్క ఇంటెన్షన్స్ రోజురోజుకి బయటకు వస్తున్న పరిస్థితుల్లో భారత్కు వ్యతిరేకంగా ఈ డీల్ని కూడా బంగ్లా క్యాన్సిల్ చేసుకుంది. ఈ డీల్ రద్దుతో నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకి పెద్ద ఎత్తున ఇంటర్నెట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇటు రోజురోజుకి భారత్ వ్యతిరేక చర్యలకి పాల్పడుతూ భారత్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని చూస్తూ అధ్యక్షుడు మహమ్మద్ యూనిస్ పైకి మాత్రం మేం భారత్తో మంచి సంబంధాలు మెయింటైన్ చేయాలని అనుకుంటున్నాం అని చెప్తున్నాడు. బంగ్లాకు బుద్ధి చెప్పాలంటే మనం డైరెక్ట్ రూట్లో వెళ్లకూడదు. ఇండైరెక్ట్ రూట్లో వెళ్లి దెబ్బ కొడితే బంగ్లాకి దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది. అందుకే మొదటగా బంగ్లా బోర్డర్ చుట్టూ భారత్ సెక్యూరిటీని టైట్ చేసింది. మొత్తం మన భారత సేనని యాక్టివ్ చేయడమే కాక బంగ్లా వైపు నిరంతర నిఘాని ఉంచి Bangladesh ని పూర్తిగా దెబ్బ కొట్టడానికి అద్భుతమైన ప్లాన్ని రెడీ చేసింది భారత్. బంగ్లాని లోపల లోపలే దెబ్బ కొట్టేలా భారత్ వేసిన ఆ ప్లాన్ పేరు 365. 365 ప్లాన్ అనేది ఎలాంటి మాస్టర్ స్ట్రోక్ అంటే Bangladesh కి ఈ మాస్టర్ స్ట్రోక్ అర్థమయ్యేసరికి బంగ్లా షేక్ అవడం ఖాయం. ఇక ఆ తర్వాత భారత్ వద్దకు కాళ్లబేరానికి రావడం తప్ప బంగ్లా వద్ద ఏ ఆప్షన్ ఉండదు. బంగ్లాని ఏదీ కాపాడలేదు కూడా. భారత్ వేసిన ఈ ప్లాన్ బంగ్లా మీద ఎలా పనిచేస్తుందో తెలియాలంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేదాన్ని చాలా జాగ్రత్తగా వినండి. అప్పుడే మీకు భారత్ వేసిన ప్లాన్ గురించి అర్థమవుతుంది. గత కొన్ని నెలలుగా బంగ్లా వ్యవహరిస్తున్న తీరుతో బంగ్లా యొక్క ఇంటెన్షన్ అనేది తేటతెల్లమైన పరిస్థితుల్లో బంగ్లాకు ఇంకొక పెద్ద సమస్య అనేది ఏర్పడుతోంది. అదే ఆర్థిక వ్యవస్థ సమస్య. బంగ్లా యొక్క ఆర్థిక వ్యవస్థ రోజురోజుకి దిగజారుతున్న పరిస్థితి. ఎందుకంటే బంగ్లాలో హిందువులపై పెద్ద ఎత్తున దాడులు జరుగుతుండడం, ఇటీవల ఇస్కాన్ మఠాధిపతిని కిడ్నాప్ చేయడం, హిందువులపై అత్యాచారాలు చేయడం లాంటివి చేస్తూ ఉండడంతో బంగ్లాలో పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతూ ఉండడం ఒక కారణమైతే, ఇటు భారత్ లాంటి దేశాల వైపు నుంచి భారీ స్థాయిలో ప్రెషర్ ఉండడంతో ఆ ఎఫెక్టు వాణిజ్యంపై పడుతోంది. ఇలా బంగ్లా భారత్కి ఇంకొక శత్రుదేశంగా మారింది. అయితే బంగ్లాలో భారత్కు వ్యతిరేకంగా జరుగుతున్న ప్రతిదానిపై క్లోజ్ I ఉంచుతూ పరిస్థితుల్ని భారత్ చాలా నిశితంగా గమనిస్తోంది. ఇటు బంగ్లా యొక్క దారుణ ఘటనల్ని ఖండిస్తూ బంగ్లాకి గట్టి కౌంటర్ ఇవ్వడానికి భారత్ 365 పేరుతో ఒక ప్లాన్ని రెడీ చేసింది. ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తే ఒక సంవత్సరంలో బంగ్లా భారత్ వద్దకు కాళ్లబేరానికొస్తుంది. మీకు తెలుసు, బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం ఉన్నప్పుడు అల్లర్లు జరక్కముందు టెక్స్టైల్ ఇండస్ట్రీలో బంగ్లా ఎంత పెద్ద తోపు అనేది. ఇతర దేశాల యొక్క బ్రాండ్స్ అన్నీ బంగ్లాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేవి. అప్పట్లో చైనా తర్వాత అతిపెద్ద టెక్స్టైల్ ఇండస్ట్రీ ఎక్స్పోర్టర్గా బంగ్లా సెకండ్ ప్లేస్లో ఉండేది. ఆ తర్వాత జరిగిన అల్లర్ల తర్వాత షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయి మహమ్మద్ యూనస్ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత పరిస్థితులు మొత్తం తారుమారైన పరిస్థితి. మహమ్మద్ యూనస్ వచ్చాకే బంగ్లా యొక్క టెక్స్టైల్ ఇండస్ట్రీ మొత్తం దారుణంగా నాశనమైంది. నిరుద్యోగం అనేది భారీ స్థాయిలో పెరిగిపోయింది. బంగ్లా యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా భారీగా దిగజారింది. ఎందుకంటే టెక్స్టైల్ ఇండస్ట్రీ మీద ఆధారపడి బంగ్లాలో మెజార్టీ మంది ప్రజలు బతికేవారు. అంతేకాక టెక్స్టైల్ ఇండస్ట్రీ వల్లే బంగ్లా యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది పుంజుకుంది. ఇప్పుడు ఒక్కసారిగా టెక్స్టైల్ ఇండస్ట్రీ పడిపోవడంతో నిరుద్యోగం పెరగడం, ఆర్థిక వ్యవస్థ కూడా కుప్పకూలిన పరిస్థితి.
దీంతో బంగ్లాలో ఏవైతే టాప్ బ్రాండ్స్ మ్యానుఫ్యాక్చర్ అయ్యేవో ఆ బ్రాండ్స్ అన్నవి ఇప్పుడు భారత్కి క్యూ కడుతున్నాయి. ఒకప్పుడు ఇంటర్నేషనల్ బ్రాండ్స్కి అడ్డాగా మారిన బంగ్లా ఇప్పుడు చాలా వీక్గా తయారైంది. భారత్ ఈ ఛాన్స్ని ఒడిసి పట్టుకోవాలని చూస్తోంది. వెంటనే ఈ 365 ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయబోతోంది. ప్లాన్ ఏంటంటే 365 డేస్ టార్గెట్గా పెట్టుకుని బంగ్లా యొక్క ఆర్థిక వ్యవస్థకు మెయిన్ పిల్లర్ అయిన బంగ్లా టెక్స్టైల్ ఇండస్ట్రీపై నెల నెలకు కొంచెం కొంచెంగా దెబ్బతీస్తే సంవత్సరంలో Bangladesh టెక్స్టైల్ ఇండస్ట్రీ అన్నది స్మాష్ అవుతుంది. ఒకసారి టెక్స్టైల్ ఇండస్ట్రీ అన్నది కొలాప్స్ అయితే బంగ్లా యొక్క ఆర్థిక వ్యవస్థను తిరిగి కుదుటపరచడం ఏ దేశం వల్ల కాదు. ఒకసారి ఈ ప్లాన్ని ఫుల్గా అమలు చేసేసరికి 2025 డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడతాడు. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్తో కలిసి మిడిల్ ఈస్ట్ దేశాలు మరియు ఏషియన్ దేశాల టూర్స్కి వెళ్లి అక్కడ బంగ్లా యొక్క టెక్స్టైల్ ఇండస్ట్రీ ప్లేస్లో భారత్ టెక్స్టైల్ ఇండస్ట్రీని బలోపేతం చేసి వస్తారు. తద్వారా మిడిల్ ఈస్ట్ మరియు ఏషియన్ దేశాల్లో ఉన్న బంగ్లా యొక్క టెక్స్టైల్ ఇండస్ట్రీ మార్కెట్ అనేది పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది. తద్వారా బంగ్లా యొక్క ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలి బంగ్లా ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడడం, ఆకలి కేకలు మొదలవడం, ఆ తర్వాత చాలా రకాల పరిణామాలు బంగ్లాలో జరిగే ఛాన్స్ ఉంది. Bangladesh ఇలాగే భారత్ను రెచ్చగొట్టే పనులు చేస్తే ఒక సంవత్సరం 365 ప్లాన్ ప్రకారం మనం బంగ్లాపై ఫోకస్ చేస్తే చాలు, తిరిగి భారత్ వద్దకు కాళ్లబేరానికి తప్పకుండా వస్తుంది. లేకుంటే భారత్ కాముగా ఉంటే మాత్రం పాకిస్తాన్ కంటే ఘోరంగా బంగ్లా తయారయ్యే పరిస్థితి ఉంది. చిన్నగా ఉన్నప్పుడే బంగ్లాకు భారత్ దెబ్బ రుచి చూపిస్తే ఇక భారత్ జోలికి అంత ఈజీగా రాదు. లేకుంటే చైనా, పాకిస్తాన్, టర్కీ దేశాల అండతో ఇంకా చాలా రకాల చర్యలకు దిగే ఛాన్స్ ఉంది. మరి భారత్ Bangladesh పై వేసిన ఈ 365 ప్లాన్ గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి.